కౌంటర్ గా వాడు కూడా లిస్టులు జరుగుతూ ఉన్నారు కాకపోతే ఆ లిస్టులు స్కీముల లిస్టులు కాదు ఆ లిస్టులు నా మీద తిట్లు నా మీద తిట్లు నా మీద శాపనార్థాలు బెదిరింపులు బూతులు అబద్ధాల లిస్టులు ఇవి గడగడ చదివేస్తా ఉన్నారు ప్రతి రోజు కూడా నేను అడుగుతా ఉన్నా అయ్యా మీ సంస్కారానికి ఓ నమస్కారం అని చెప్పి ఈరోజు వారందరితో కూడా చెప్తా ఉన్నా ఏందరి దారుణంగా మాట్లాడుతూ ఉన్నారో తెలుసా వీళ్ళంతా జగన్ను మనిషనాల్లో రాక్షసుడాలలో అర్థం కావడం లేదట చంద్రబాబుకు జగన్ను ఎందుకు చంపకూడదు అని అడుగుతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు పనిలో పనిగా జ పనిగా జగన్ను పాచేస్తారు అని చెప్పి కూడా అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మొన్న నందుకోట్టుకూరులో అన్న మాటలు ఇవి మొన్న బుచ్చిరెడ్డి పాలెంలో నెల్లూరులో కొవ్వూరులో అన్న మాటలివి నిజంగా నేను అడుగుతా ఉన్నా చేతగాని వాడి కోప చేతగాడి వానికి చేతగాని వాడికి కోపం ఎక్కువ అని ఒక సామెత ఉంది బాబు ఓ చంద్రబాబు నువ్వు నువ్వు పేదలకు చేసిన మంచి ఏమిటి అంటే నీ దగ్గర నుంచి సమాధానం లేదు పాత మేనిఫెస్టోను నువ్వు అమలు చేసేవా అంటే నీ దగ్గర నుంచి సమాధానం రాదు మరి నీ కొత్త మేనిఫెస్టోకు విశ్వసనీయత ఏమిటి విలువ ఏమిటి అంటే దానికి సమాధానం రాదు ప్రజలకు జవాబు చెప్పకుండా జగన్ను తిట్టి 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 పెడితే అయ్యా చంద్రబాబు ఏమి ప్రయోజనమయ్యా చంద్రబాబు అని ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా ఎవరు ఇంటింటికి మంచి చేశారు ఎవరు అందరినీ మోసం చేశారు అన్నది ఎవరు ఇంటింటికి మంచి చేశారు ఎవరు అందరినీ కూడా మోసం చేశారు అన్నది వారి చరిత్ర ఏమిటి అన్నది ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా తెలుసు